ఇది సందర్భం కాకపోయినా నేను ఈ విషయం చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే చాలా విచారకరమైనటువంటి పరిస్థితుల్లో రాజకీయాలు కానీ రాజకీయ పార్టీలు కానీ ఉన్నాయి. 4 సంవత్సరాల 11 నెలల 2 రోజులు ఒక పార్టీలో అధికారం అనుభవించి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే ఒక రోజు ముందు పార్టీ మారి మళ్ళా గెలవబోయేటటువంటి పార్టీలో చేరి మళ్ళా అధికారం అనుభవించడానికి సిద్ధంగా ఉన్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఈరోజు సమాజంలో ఉంది. వాళ్ళకి ప్రజా ఆదరణ కానీ ప్రజా మద్దతు కానీ లేకపోయినప్పటికీ కూడా డబ్బు సంచులతోటి వాళ్ళని హక్కు చేర్చుకునేటటువంటి రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు ఉన్నారు. చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితి. పార్టీ ఆధారిత ప్రజాస్వామ్యానికి విలువ లేనటువంటి రోజులు. ఫిరాయింపుదారుల చట్టం నిర్వీర్యమై నిష్ఫలితమైపోయింది. ప్రజల తీర్పుతోటి అధికార పార్టీని మార్చగలుగుతున్నాం కానీ అధికారంలో ఉండే వ్యక్తులను మాత్రం మార్చలేకపోతున్నాం. ఈ రకమైనటువంటి సంస్కృతిని నిలువరించాలంటే ప్రజలే ముందుకు రావాలా, ప్రజలే రక్షించుకోవాలా, అంతకు తప్ప మార్గం లేదు. ఈరోజు ఈ రకమైనటువంటి రాజకీయాలను చూసి మరి ఇంకా మున్ముందు ఏ రకమైనటువంటి పెడదూరం చూడబోతున్నాం అనేటటువంటి భయంలో సమాజం బతుకుతుంది. అటువంటి ప్రజల గురించి ఆలోచించినటువంటి రాజకీయ పార్టీ ఆలోచన విధానం కలిగినటువంటి పట్టాభిరామయ్య గారు లాంటి వ్యక్తులు మరి సమాజంలో తమ వంతు ఏమైనా చేయగలరో ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందని.